జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! Go back police! Go back police! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! CPM! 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 జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
గుర్వి రోడ్డు సమీపంలో ఉన్న సర్వే నంబర్ 255/1లో దాదాపు 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి భూమిని కొంతమంది మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అనుచరులు ఈ భూమిని కబ్జా చేసి వెంచర్లు చేసి గజానికి 16,000, 20,000 చొప్పున అమ్ముకునే ప్రయత్నం చేస్తుండగా ఇది లవాని పట్టా భూమిని గుర్తించి ఇందులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల క్రితం భూ పోరాటం చేయడం, ఎర్ర జెండాలు పాతి పేదల పక్షాన నిలబడి ఇక్కడ జెండాలు పాతడం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి దీన్ని ఆక్రమించిన ఎమ్మెల్యే కావచ్చు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కావచ్చు, తనకు అక్కడ ఉన్నటువంటి అతని అనుచరులు కావచ్చు, ఈ భూమిని కబ్జా చేసే ప్రయత్నంలో భాగంగా ప్రయత్నించి మా మీద అనేక సార్లు దాడులు చేయించి దాదాపు 20 సార్లు ఇక్కడ గుడిసెవాసుల మీద దాడులు చేయించి 20 సార్లు 200 మంది మీద బెండవారి కేసులు పెట్టారు, 50 మంది జైలుకు పోయారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీద లాఠీ చార్జీలు చేసి విపరీతంగా కొట్టి అర్ధరాత్రి వీళ్ళను జైలుకు పంపడం జరిగింది. ఆ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచొద్దనే ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గుడిసెవాసులందరూ తన మాజీ ఎమ్మెల్యేను ఓడించాలనే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు గెలిచినటువంటి మురళీనాయక్ గారు అప్పుడు వచ్చేసి మాకు ఓటు వేసి కనుక మీరు గెలిపిస్తే మీకు పట్టాలు ఇస్తాం, మీకు ఇంటి జాగాలు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు కాలనీ కట్టిస్తా అని అనేక మాయ మాటలు చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. మేము అప్పటి నుంచి భూమిని పట్టుకొని రెక్కాడితే బుక్కాడని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు, ఇల్లు కిరాయి కట్టలేక మహబూబాబాద్లో కూలి పని చేసేవాళ్ళు, సుతారి పని చేసేవాళ్ళు, అడ్డా మీద కూరగాయలు అమ్మేవాళ్ళు, పండ్ల వ్యాపారాలు చేసేవాళ్ళు, అటువంటి పేదోళ్ళు ఈ మహబూబాబాద్ పట్టణానికి సంబంధించిన నిరుపేదలను ఇక్కడ మేము ఈ గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. కానీ ఈరోజు ఈ రోజు ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మాకు పట్టాలు వస్తాయని ఎంతో మంది ఆశతో ఎదురు చూస్తున్న క్రమంలో మురళీ నాయక్ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ఉసిగొల్పి మా గుడిసెల మీద దాడి చేయించడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మహబూబాబాద్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే ఆక్రమించిన భూములు ఉన్నాయి, లేదా ప్రభుత్వ భూముల వివిధ వివిధ పెట్టుబడిదారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, ఆక్రమించిన భూములు అనేకం ఉన్నాయి. ఆ భూములన్నీ కూడా మేము వెలికి తీసి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ ఒకటే అంటాడు, ఇది ప్రభుత్వ భూమి అంటాడు. మేము అంటున్నాం ఇది ప్రభుత్వ భూమి కాదు, ఈ లావాని పట్టా. దీన్ని మేము గుర్తించి మేము ఇక్కడ వెలికి తీసి ఇక్కడ బోర్డు బాతించినాం, సర్వే చేయించినాం, హెచ్చరిక బోర్డు బాతిర్రు. మాకు దక్కకుండా దీన్ని ఇక్కడ కొంత ల్యాండ్ను దోబిఘాటు కూడా కేటాయించడం జరిగింది. ఉన్న దాంట్లో కూడా మేము వెసులుబాటు చేసుకుని ఉందామనే ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఉంటున్నారు. వాళ్ళ పట్టాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం, వాళ్ళ అండగా నిలబడవలసిన ఎమ్మెల్యే ఈ రోజు వాళ్లకు అధికారులను ఇక్కడ పంపించి ఈ గుడిసెల మీద దాడి చేసడం సిగ్గు చేయడాన్ని మేము అంటున్నాం. ఇదే కొనసాగితే మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన సిపిఎం పార్టీ ఎప్పుడు ఉంటుంది. గత 3 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. వాళ్ళ పట్టా దక్కేంత వరకు, వాళ్ళ భూమి దక్కే వరకు, వాళ్ళ ఇంటి జాగా వచ్చేంత వరకు మేము ఇక్కడ ఏ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటాం. వాళ్ళ పక్షాన నిలబడతాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైలు పంపినా, తుపాకులతో కాల్చి.